వద్దిరాజు రవిచంద్ర రాజకీయాల్లో ఆయనో సంచలనం. వ్యూహాలు రచించడంలో రవిచంద్ర దిట్ట. తెలంగాణ ఉద్యమ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడు, నమ్మిన బంటు. అందుకే వరుసగా రెండుసార్లు వద్దిరాజును రాజ్యసభకు పంపారు కేసీఆర్. వద్దిరాజు బీఆర్ఎస్ లో కీలకమైన నేత. పార్టీ ముఖ్య కార్యక్రమాల్లో ఆయనకే బాధ్యతలు అప్పగిస్తారు కేసీఆర్. బీఆర్ఎస్ పార్టీలో కీలకమైన పదవులను సమర్థవంతంగా నిర్వహించిన వద్దిరాజును పెద్దల సభకు నామినేట్ చేశారు కేసీఆర్. 2022 మే 23న రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికై పెద్దల సభలో అడుగుపెట్టారు రవిచంద్ర. రాజ్యసభలో తెలంగాణ వాయిస్ను గట్టిగా వినిపించారు రవిచంద్ర. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, రాష్ట్ర విభజన సమయంలో కేంద్రం ఇచ్చిన హామీలను అమలు చేయాలని సభలో పలుమార్లు గట్టిగా మాట్లాడారాయన. దీంతో రెండోసారి రవిచంద్రను రాజ్యసభకు పంపారు కేసీఆర్. పాలిటిక్స్ లో బెస్ట్ లీడర్ గా పేరు తెచ్చుకున్న రవిచంద్ర మంచి business man, Gayatri group chairman, Telangana granite quarry owner association president గా పనిచేస్తున్నారు. మున్నూరు కాపు కులంలో పుట్టిన రవిచంద్ర కులం అభివృద్ధి, ఐక్యత కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. తన కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం కమిట్మెంట్ తో పనిచేస్తున్న వద్దిరాజుకు వందనాలు చెప్తుంది జిఎంఏ.